హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకినాడ జిల్లా తాడిపర్తి గ్రామంలో ఉన్నామండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రైతు పుచ్చకాయ పంట మూడు ఎకరాల్లో పండించడం జరిగిందండి. ప్రస్తుతం నీరు లేక మూడు ఎకరాల్లో పంట కూడా మొత్తం ఎండిపోయిందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం మూడు ఎకరాల్లో పంట కూడా మొత్తం ఎండిపోయిందండి నీరు లేక. ఒక పుచ్చకాయ వచ్చి నాలుగు కేజీలు, ఐదు కేజీలు, ఆరు కేజీల వరకు కూడా కాయ అనేది బరువు రావడం జరుగుతుందండి. ఇక్కడ నీరు లేక కేవలం ఒక పావు కేజీ, అర కేజీ వరకు ఎదిగి ఆగిపోయాయండి. అందులో ఇది చూసారండి, కాయ ఎంత చిన్నగా ఉన్నాయో, ఎదగలేదండి. పాదు మొత్తం ఎండిపోవడం జరిగింది. ఇలా ఎండిపోవడానికి కారణం ప్రధానంగా నీరండి. నీరు లేక ఇది ఎండిపోవడం జరిగిందండి. రైతు గారు ఆయన మాట్లాడుతూ, ఇప్పటివరకు ఎంతో పెట్టుబడి పెట్టాం, ఎప్పటికప్పుడు పిండేసాం, మందు కూడా కొట్టామండి. కానీ నీరు అనేది ఏదైనా తేగలం కానీ నీరు అనేది మనం తీసుకురాలేం కదండి. ఇక్కడ మాకు నీరు అనేది చాలా అరుదుగా దొరుకుద్ది. ఏమన్నా వర్షం పడితేనే ఇక్కడ పంటలు పండుతాయండి, లేకపోతే లేదు. కాకపోతే మా ఆశతో ఏమన్నా వర్షం కూడా పడి ఏమైనా కొద్దిగా లాభం వస్తుందని పుచ్చకాయ పంట వేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఎలాంటి వర్షాలు లేకపోవడం వల్ల పంట మొత్తం ఎండిపోయిందండి అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ మనం చూడొచ్చండి, మొత్తం ఒక్క ఆకు కూడా లేదండి. ఆకులు పచ్చ పచ్చగా ఉంటాయి. చూడండి ఎలా ఎండిపోయినాయో నీరు లేక. ఇంకా కాయలు అనేవి ఎంతో కొంత లాభం వస్తాయని అన్న ఉద్దేశంతో చిన్న చిన్న కాయలే తక్కువ రేటుకి కాయ రూపాయి, రెండు రూపాయలకి ఆయన అమ్మడం జరుగుతుందండి. ఒకసారి చూడొచ్చు. నొక్కి చూస్తున్నారు, ఎందుకంటే అలాగే నొక్కి చూస్తున్నారు.
పోయిందండి కాయ.
కాయ పోయిందండి. మనకి ఇది కాయ కొంచెం బాగుందా లేదా అనేది ఎలా తెలుస్తుందండి?
గట్టిగా ఉండాలండి.
గట్టిగా ఉండాలండి మనం నొక్కితేనే.
రాయిలా ఉంటే పని చేస్తుంది, లేకపోతే పని చేయలేదండి.
ఏంటి ఇది పంటకాలం అయిపోయి ఎలా పోయిందండి, లేకపోతే నీరు లేకండి?
water లేక.
రైతు గారు సుమారు మూడు ఎకరాలకే ఒక యాభై వేలు దాకా ఖర్చు పెట్టడం జరిగిందండి. పంట అంతా చాలా బాగా పండిందంటే ఒకసారి చూడొచ్చు. ఎన్ని పుచ్చకాయలు ఎన్ని పుచ్చకాయలు అండి. కాకపోతే నీరు లేక మొత్తం ఎండిపోయినాయండి. ఇదే పంట నీరుంటే ఒక్కొక్క కాయ నాలుగు కేజీలు, ఐదు కేజీలు బరువు అనేది రావడం జరుగుతుందంటండి. ఇప్పుడు ఆయనకి చాలా ఎక్కువ మొత్తంలో నష్టం వచ్చిందండి. తన పెట్టిన పెట్టుబడి కూడా రాక రైతు గారు చాలా బాధపడడం జరుగుతుంది.